ఆటలు పాటలు కొత్త ఆలోచనలు. బాల్యం అంటే మారుతున్న సమాజంలో సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్న కొద్దీ అరచేతిలో మొబైల్ కొలువైన ఈ రోజుల్లో బాల్యం ఛిద్రమైపోతుంది. పిల్లలు ఆటలకు దూరం అవుతున్నారు. పొద్దున లేవగానే బడిబాట పడుతున్నారు. సాయంత్రం ఇంటికి చేరుకోగానే అలసిపోతున్నారు. ఇది గ్రామీణ ప్రాంతాల నుండి నగరీకరణలో కూడా ఇలాంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇప్పుడు షాడో ఆర్ట్స్ వాళ్ళు పిల్లలలో ఉన్నటువంటి క్రియేటివిటీని వెలుగు తీసేటువంటి విధంగా ఒక కొత్త నిర్వచనానికి పునాది వేస్తున్నారు. నగరం పిల్లలలో సృజనాత్మకతను బయటికి తీయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే వాళ్ళలో ఆర్ట్స్ విధానాన్ని నేర్పించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా పిల్లలకు ఏది నేర్పితే అది వాళ్ళు అనుసరిస్తారు, ఆచరిస్తారు. వాళ్ళను ఒక మంచి మార్గంలోకి వెళ్ళేందుకు కృషి చేస్తున్నారు. మనం ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, దేనికోసం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు మీరు? మీ పేరు చెప్పండి.
నా పేరు చందన సార్. నేను షాడో ఆర్ట్స్ నుంచి వెళ్ళి మాట్లాడుతున్నాను. నేను షాడో ఆర్ట్స్ ఒక కో ఫౌండర్ని. సో ఇందులో ఏంటి అంటే షాడో ఆర్ట్స్ అనేది ఒక క్రియేటివ్ ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్లో మాకు ఈ కాన్సెప్ట్ ఎలా వచ్చింది అంటే, నేను పర్సనల్గా ఒక ఆర్టిస్ట్ని. సో చిన్నప్పటి నుంచి నాకు ఆర్ట్ అంటే చాలా ఒక ప్యాషన్. సో ఈ ప్యాషన్ని ఒక డ్రీమ్ లాగా మలుచుకొని దీన్ని ఒక ప్లాట్ఫామ్ లాగా పెట్టాలనుకున్నా. ఫస్ట్ ఆర్టిస్ట్ కోసం పెట్టాలనుకున్నాము. కానీ వెళ్తుంటే వెళ్తుంటే జర్నీలో ఏమనిపించింది అంటే, ఆర్ట్ అనేది ఒక యూత్ కి కాదు, ఒక నాలాంటి ప్యాషనెట్ కి కాదు, ప్రతి ఒక్క ఏజ్ ఉన్న వాళ్ళకి ఆర్ట్ అంటే చాలా ఇష్టం. జనరల్ గా మీరు కూడా చూడడానికి వచ్చి కూడా అట్రాక్ట్ అవుతుంటారు. సో అలాంటి వాళ్ళకి కూడా ప్యాషనెట్ పీపులే. కానీ వాళ్ళని ఎలా బయటికి తీసుకురావాలని ఆలోచిస్తే ఈ వర్క్ షాప్స్ అనేది మాకు అనిపించింది. వర్క్ షాప్స్ అనగానే డే మొత్తం వచ్చి కూర్చోవడం అది కాదు కదా, ఒక 2 hours లో వాళ్ళంతట వాళ్ళు చేసి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవచ్చు. సో ఇలా మేము ప్లాన్ చేసి చేస్తున్నాం సార్. సో ఈ కాన్సెప్ట్ ఏంటి అంటే, పిల్లల్లో ప్రజెంట్ ఇప్పుడు mobile phones, social media addict అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు గేమ్స్ అని చెప్పేసి. సో ఆ టైంని ఈ క్రియేటివ్ దానిపైన, ఈ క్రియేటివ్ ఎడ్యుకేషన్ పైన ఫోకస్ చేస్తే వాళ్ళ థాట్ ప్రాసెసింగ్, వాళ్ళ డిజైనింగ్ స్కిల్స్ అనేది పెరుగుతాయి. అప్పుడు ఏంటి అంటే ఇది ఒక స్కిల్ కాదు, ఇది ఒక సాఫ్ట్ స్కిల్. ఇప్పుడు వచ్చి వీళ్ళు చేస్తుండగా ప్రతి ఒక్క కలర్ యొక్క నేచర్ తెలుస్తుంది. అలా కాకుండా వాళ్ళు ముందుకొచ్చి మాట్లాడగలుగుతారు, ఒక 10 బయట ఎలా జరుగుతుంది అవి తెలుసుకోగలుగుతారు. సో ఇలాంటి దానిపైన మేము ఫోకస్ చేసి ఇవి క్రియేట్ చేయడం జరిగింది సార్. సో దీని పేరు కళారంభం అని చెప్పేసి మళ్ళీ మన కళని వెనక్కి తీసుకురావాలని చెప్పి స్టార్ట్ చేసాం సార్.
ఓకే, అసలు మీరు మీ యొక్క పాత్ర ఇందులో ఏంటి? ఇలాంటి పరిస్థితులు కల్పించడానికి మీ ఆలోచన ఏంటి?
నేను యాక్చువల్లీ ఈ ఓనర్ అండి, అర్బన్ మంచిది. అర్బన్ మంచి నేను పెట్టిందే ఆర్ట్ కోసం అన్నట్టు. ఎందుకంటే చాలా మందికి ఆర్ట్ స్పేస్ లేదు, గ్యాలరీస్ లేవు. ఎందుకంటే ఎవరైనా చేసుకోవాలన్నా అంత కమర్షియల్ అయిపోయింది ఇక్కడ. సో మనం ఎందుకు ఫ్రీగా వాళ్ళకి ఎంకరేజ్ చేయొచ్చు, ఆర్టిస్ట్లను ఎంకరేజ్ చేయడము, ఆర్టిస్టులకు గ్యాలరీస్ ఇవ్వడము, ఆర్టిస్ట్కి స్టాల్స్ ఇవ్వడము. వాళ్ళు ఏంటంటే ఎప్పుడైనా గ్రో అవుతే ఓ 10 మంది వాళ్ళ త్రూ వస్తారు అని దాంతో నేను ఈ స్టార్ట్ చేశాను. సో ఈ మొత్తం ఈ స్పేస్ కూడా మేము ఇచ్చి దీనికి మేము ఆ షాడో ఆర్ట్స్ వాళ్ళ త్రూ వచ్చి ఇలా చేద్దాము, కొత్తగా చాలా మంది పిల్లలు కూడా ఎంకరేజ్ అవుతారు, మళ్ళీ మళ్ళీ వాళ్ళు జాయిన్ అవుతారు, కొత్త కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు. ఆర్ట్ని ప్రోత్సహిస్తే పేరెంట్స్ కూడా చాలా మందికి ఉన్న ఇంట్రెస్ట్. కానీ ఏంటంటే వాళ్ళు ఇంట్లో ఉండే వాళ్ళకు టైం పాస్ కాకపోయినా ఆర్ట్ నేర్చుకోవడానికి ఉంటారు. మనం స్పేస్ ఇస్తే అయిపోతుంది. ఏంటంటే వాళ్ళు కూడా నేర్చుకోవడానికి ఉన్న టీచింగ్ స్టాఫ్ ఉంది warangalలో. ఎప్పుడు హైదరాబాద్లో పెద్ద పెద్ద దగ్గర ఉంది, కానీ మన warangalలో ఇక్కడ ఒకటి కూడా లేదు ఇట్లా చేయడానికి ఒక స్పేస్ అయినా ఏదైనా. సో ఎందుకు ఇవ్వద్దనే దాంతో నేను స్టార్ట్ చేశాను అనమాట. సో వీళ్ళతో కొలాబరేట్ అయ్యి నేను ఈ త్రీ వర్క్షాప్ జరిగినాయి ఇప్పుడు దాకా. 3 వర్క్షాప్స్ చాలా మంది వస్తున్నారు, కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఫీల్, వాళ్ళ టైం స్పెండ్ చేసి 2 అవర్స్ మంచిగా ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. అది చాలా హ్యాపీ ఉంది మాకు. సో ఇలానే ఎవ్రీ ఇయర్ మొత్తంలో ప్రతి సండే ప్లాన్ చేస్తున్నాము కొత్త కొత్త ఆర్ట్ వర్క్షాప్స్. సో ఇప్పుడు జరిగేది అయితే శ్రీలంకన్ ఆర్ట్ వర్క్షాప్ అనమాట, ఇప్పుడు మీరు చూసేదైతే. సో ఒకసారి మీరు చూడండి ఎట్లుంటది ఏంటని, పిల్లల్ని కూడా అడగండి వాళ్ళు ఎట్లా నచ్చుతుంది, వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అని కూడా.
ఇక్కడ మళ్ళా మనకు పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా వచ్చిళ్ళు. ఆ పేరెంట్స్ పిల్లలు ఏం మాట్లాడుతున్నారు? చిన్న, రోజు మొబైల్ ఎంతసేపు వాడతావు నువ్వు? ఇక్కడికి వచ్చినాక ఏమనిపిస్తుంది నీకు?
నాకు చాలా నచ్చింది ఇక్కడికి వచ్చాక.
మాట్లాడినా.
నాకు ఇప్పుడు చాలా నచ్చింది. నేను ఇంకా చాలా చాలా చేస్తున్నా.
నీ పేరేంటి?
నా పేరు మేధాంష్.
మేధాంజలి. ఇప్పుడు ఇది తయారు చేసావు కదా, దీని మీద నీకేమనిపిస్తుంది?
దీని మీద నాకు నా సెల్ఫ్ నేను చేసుకున్నట్టుంది.
Okay, good. లో పేరెంట్స్ యొక్క మొబైల్, పిల్లల యొక్క మొబైల్ పట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. అంటే పిల్లలకు పేరెంట్స్కు కమ్యూనికేషన్ లేకుంటుంది. పిల్లలతో పాటు ఇక్కడ కూర్చున్నారు కదా, మీకేమనిపిస్తుంది?
అంటే నేను రోజు చదువుకోవడమే అవుతుంది. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం స్ట్రెస్ పోయినట్టు అనిపిస్తుంది.
అంటే ఇంతకుముందు ఈ ఆర్ట్ నేర్చుకున్నావా? రోజు నువ్వు మొబైల్ వాడతావు కదా, మొబైల్ వదిలేసి ఇక్కడికి వచ్చావు కదా, ఎట్లా అనుకుంటున్నావు?
చాలా బాగా అనిపిస్తుంది. దీన్ని చూసాక మొబైల్ వాడాలని ఎక్కువ అనిపియట్లేదు. ఎక్కువ టైం దీంతో స్పెండ్ చేసి చాలా బాగా ఇంట్రెస్టింగ్‌గా ఉంది.
ఓకే, అంటే ఇది చూసినప్పుడు ఇంకా కొత్తగా ఏమన్నా చేయాలనిపిస్తుందా నీకు?
చేయాలనిపిస్తుంది. ఇప్పుడు ఆర్ట్ వర్క్స్, డ్రాయింగ్స్ లాంటివి ఎక్కువగా చేయాలనిపిస్తుంది.
చూడు నాన్న, నీకేమనిపిస్తుంది? ఎందుకు వచ్చావు ఇక్కడికి?
ఇది తయారు చేసింది నువ్వేనా?
అవును.
ఏమనిపిస్తుంది?
బాగుంది.
బాగుందా? నువ్వు తయారు చేసావా?
మా మమ్మీ కూడా హెల్ప్ చేసింది నాకు.
హెల్ప్ చేసిందా? ఓకే. నువ్వు ఎక్కువ అంటే బాగా ఏ చదువుతావు నువ్వు? అంటే ఏ సబ్జెక్ట్ ఇష్టం నీకు?
నాకు మ్యాథ్స్, తెలుగు, ఆర్ట్.
ఇప్పుడు ఏమనిపిస్తుంది తయారు చేశాక?
బాగుంది.
బాగుంది. ఓకే. ఇంట్లో ఉంటాం కదా మనం, ఇక్కడికి వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది నీకు?
బాగుంది.
బాగుంది. నువ్వు తయారు చేసే బొమ్మల వల్ల ఏమనిపిస్తుంది?
సూపర్.
సూపర్. నువ్వు చెప్పు నాన్న,
లుకింగ్ నైస్.
ఏమనిపిస్తుంది తయారు చేయడం వల్ల?
బాగుంది.
బాగుంది. చెప్పండి మీరు.
అంటే ఒక పిల్లలకు ఉండే ఆరాటాన్ని పెద్దలు దాన్ని అడ్వర్టైజ్గా తీసుకుంటే పిల్లలు పెద్దలు పోయి ముందు అడుగేస్తే మళ్ళీ పేరెంట్స్ తోటి పిల్లలు కూడా అదే అవకాశం ఉంది. పేరెంట్స్ కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి పిల్లలకు కూడా మంచి ఉత్సాహం ఇప్పియాలి, ముందు నడవాలి. పెద్దలు మనం సెల్ పట్టుకుంటే వాళ్ళు కూడా సెల్ పట్టుకుంటున్నారు. ఇక అదే టైం పాస్ అయిపోతుంది. మనం ఇక్కడ చూసుకుంటుంటే వాళ్ళు అక్కడిక్కడ టైం పాస్ చేస్తున్నారు. ఇట్లా వస్తే బాగా రిలీఫ్ అనిపిస్తుంది, ఒక ఫీలింగ్ అనేది వెరైటీగా అనిపిస్తుంది.
చిన్న, నీకు స్కూల్లో ఆటలు ఆడిపిస్తారా? మీకు
ఆడపియరు.
ఆడిపియరు. నీకు ఈ ఆదివారం సెలవు వచ్చింది కదా, ఇక్కడికి వచ్చినావు కదా, ఎలా అనుకుంటున్నావు ఇక్కడ?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇప్పుడు బొమ్మ వేసావు కదా, అది ఇంకా ఎట్లా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నీకు?
ఎట్లా చేస్తేనా అంటే కొంచెం
నీ ఆలోచనలో దాన్ని ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది?
కొత్త కలర్స్, కొత్త కలర్స్ తోని చేస్తే బాగుంటుంది.
నీ పేరు చెప్పు.
నందన్ సాయి చంద్ర.
చూసి వచ్చామండి.
ఓకే.
నవేడేస్ పిల్లలకి ఎక్కడైనా నేర్పిద్దామన్నా ఏదైనా కూడా ఇక్కడ ఏం అవైలబుల్ లేవు. ఇక్కడ మేము ఇన్స్టాలో చూసి వచ్చినాము. ఇవాళ మేడం వస్తా అన్నారు, నేర్పిస్తా అన్నారు. చాలా బాగుంది. ఈ బిజీ లైఫ్లో కానీ అన్ని సూసైడ్స్ ఇవి అవుతున్నాయి కదా, వర్క్ టెన్షన్స్ అవి ఇవి, ఇట్లా రిలాక్స్నెస్ నుండి పిల్లలకి నేర్పించడం ఇది ఒక ఇది చాలా బాగుంది. మాకైతే నచ్చింది చాలా.
చాలా చిన్న పిల్లలతో వచ్చారు. సార్, మీ పిల్లలకు మీరు నేర్పించడం, ఆ టైం స్పెండ్ చేయడం మీకు ఏమనిపిస్తుంది?
బాగుందండి, ఆబ్వియస్లీ. సో ఇది సెకండ్ టైం మేము వర్క్షాప్ రావడం షాడో ఆర్ట్స్ వల్ల. This is very nice art work. So second time we came and these arts are basically creating the offline activities for the kids, and it's very engaging for them, and it basically builds that community. They keep coming every week, and it's very engaging for them also. So yeah, I'm very happy that it's these kind of activities are being conducted by Urban Manch and Shadow Arts. So thanks for them.
చిన్న, ఏం చేస్తున్నావు?
పెయింట్ చేస్తున్నాం.
పెయింట్ చేస్తున్నావు అంటే ఇంతకుముందు పెయింట్ వేసావా నువ్వు?
Yes.
Yes, I did.
ఇప్పుడు ఏమనిపిస్తుంది?
బాగా, it's very happy.
Very happy. నువ్వు కూడా వేస్తున్నావా పెయింట్? వేస్తున్నావా?
Yes.
వేస్తున్నావా?
వేసిన.
నిజమా? నిజమా? ఏం వేసావు?
Red. Yellow colour.
Yellow colour. Okay okay, చెప్పండి మేడం, మీరు కూడా మాట్లాడండి.
పిల్లలకి ఒక క్రియేటివిటీ థాట్స్ అనేది ఇప్పటి నుండే బిల్డ్ చేస్తే వాళ్ళు they get in communication అనేది చాలా బాగుంటుంది అని అనిపిస్తుంది.
చాలా బిజీ లైఫ్లో ఇక్కడ టైం స్పెండ్ చేశారు కదా, చెప్పండి మేడం, ఏమనిపిస్తుంది?
పిల్లలు ఇలా ఎంగేజ్ అవ్వడం ఆల్మోస్ట్ 2 to 3 hours వరకు ఎంగేజ్ అయ్యేసరికి వాళ్ళు ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్కి అవాయిడ్ అవుతున్నారు. First thing mental stress free అవుతున్నారు.
okay, అంటే
మెయిన్గా అంటే అండి, ఇప్పుడు అందరూ అనుకున్నట్టు ఇంట్లో ఉంటే మొబైల్స్ చూడడం కానీ టీవీలు చూడడం కానీ ఎక్కువ జరుగుతుంది. ఇంట్లో ఈ వర్క్షాప్ చేసుకున్నా కూడా ఒక్కరు చేసుకుంటారు, ఆ ఒక్కరి వల్ల బోర్ కొడుతుంది. కాబట్టి ఇలా నలుగురిలో వచ్చి షాడో ఆర్ట్స్ లాంటి వాళ్ళు ఇంకా ఇలాంటి ఆర్ట్ వర్క్ని ప్రమోట్ చేస్తున్నారు. అది చాలా అభినందనీయం. హైదరాబాద్లో ఇప్పటివరకు మనం హైదరాబాద్లో చూసాం ఇలాంటి కార్యక్రమాలు జరపడం అనేది. ఇప్పుడు warangalలో కూడా ఇలాంటి జరుగుతున్నాయి. మరి warangal ప్రజలందరూ కూడా ఇలాంటి అవకాశాలని వినియోగించుకొని వారి పిల్లల్ని వీకెండ్స్లో ఏదో విధంగా ఈ విధంగా ఎంగేజ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అభిప్రాయపడుతున్నాను.
ఈ శ్రీలంకన్ ఆర్ట్ ఫుల్ క్రియేటివ్గా ఉంది. చేస్తే ఫుల్ హ్యాపీ అవుతారు.
మీరు మాట్లాడండి.
Thanks to Shadow Arts. ఇది ఒక మంచి యాక్టివిటీ పిల్లలకి. అన్ని ఫోన్ స్క్రీన్ టైం నుంచి ఫ్రీ టైం దొరికి ఇక్కడికి వచ్చి కొంచెం యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నందుకు thank you for Shadow Arts.
Okay, చిట్టి తల్లి ఏం చేస్తున్నావు నువ్వు?
పెయింటింగ్.
పెయింటింగ్ ఏం వేసావు ఈరోజు?
Sri Lanka mask.
Mask. మరి ఇంట్లో ఉన్నప్పుడు ఇక్కడికి రావాలనిపించదు కదా, ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక తర్వాత ఇంట్లో ఉండాలనిపిస్తుందా నీకు?
అనిపిస్తుంది.
ఇంట్లో ఉండాలనిపిస్తుందా? ఎందుకని చెప్పు, ఎందుకని చెప్పు. అవునా అవునా, టీవీ చూడాలనిపిస్తుందా ఇంకా? అనిపిస్తుందా? ఓకే మేడం చెప్పండి, మీరు కూడా బిజీగా ఉన్నారు, చెప్పండి మేడం ప్లీజ్.
యాక్చువల్లీ సార్, పిల్లల్ని ఫోను, టీవీ, స్క్రీన్ టైం, మెయిన్గా స్క్రీన్ టైం తగ్గించడానికి అండ్ న్యూ ఆర్ట్ ఫామ్స్ అన్నీ ఇంట్రొడ్యూస్ చేయడానికి. ఈ పర్టికులర్ ఈ జనరేషన్కి they don't know అంటే ఎలాంటి ఆర్ట్స్ ఉంటాయి, Indian arts, other country arts అవన్నీ తెలీదు.
Okay,
So we are introducing through Urban Manch and Shadow Arts to the children to avoid mainly
ఇంకోటి ఏంటంటే తల్లిదండ్రులు పిల్లలతో పాటు ఇక్కడికి వచ్చి ఇలా వర్క్లో ఉండడం.
మాకు కూడా స్ట్రెస్ బస్టర్స్ లాగా ఉంది.
ఇక్కడ కవల పిల్లలు ఉన్నారు, ట్విన్స్, వీళ్ళిద్దరు కూడా బిజీగా ఉన్నారు. చెప్పండి అమ్మా, మీ ఇద్దరిలో ఎవరు బాగా చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు?
అక్క. అక్క.
నీ పేరేంటి?
రేఖాదేవి.
రేఖాదేవి. మీ ఇద్దరిలో ఎవరు ఈ ఆర్ట్ బాగా చేస్తున్నారు అనుకుంటున్నారు?
రూప.
రూప.
మా సిస్టర్ అక్క.
అక్క, నీకేమనిపిస్తుంది ఇట్లా ఈ పనిలోకి రావడం వల్ల?
చాలా ఎంజాయ్మెంట్ ఫస్ట్ ఉంటుంది. క్రియేటివిటీ చేయాలి, ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది. అక్క ఇంకా చాలా హెల్ప్ చేస్తుంది, చందనక్క నాకు. ఇంకా చేయాలి చేయాలి అని చెప్పి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు మమ్మల్ని.
అమ్మ చెప్పు, ఇంట్లో మీరిద్దరు ట్విన్స్ కదా, కొట్టుకుంటారా బాగా? ఇక్కడికి వచ్చినాక ఏమనిపిస్తుంది?
ఇక్కడికి వచ్చినాక చాలా హ్యాపీగా ఉంది. అందరితో టైం స్పెండ్ చేయడం జరుగుతుంది. ఇంకా పెయింటింగ్ చేయడం వల్ల మాకు స్ట్రెస్ అనేది రిలీఫ్, ఊరికే హోంవర్క్స్ కాకుండా ఇవి కూడా కొంచెం యాక్టివిటీస్ లాగా అయిపోయినాయి.
ఏ క్లాసులో తల్లి?
9th class.
9th class. ఇప్పుడు నువ్వు బాగా చేస్తావా, మీ అక్క మీ సిస్టర్ బాగా
ఇద్దరం బాగా చేస్తాం.
చేస్తారు? యాక్చువల్లీ మీరు చేసేటువంటి వర్క్ ఏంటి? పిల్లల కోసం ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు?
నేను యాక్చువల్గా లోన్స్ డిపార్ట్మెంట్లో చేస్తాను క్లస్టర్ హెడ్గా.
ఓకే
అండ్ పిల్లలకి ఏంటంటే ఈ ఆర్ట్ అనేది పాప ఇంట్రెస్ట్గా చేస్తుంది. ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక లాస్ట్ 8 మంత్స్ నుండి ఎక్కడ రెగ్యులర్ ఎక్కడ ప్రోగ్రామ్స్ పెట్టినా వస్తున్నారు ఈ ఆర్ట్ కంపెనీ వీటికి.
ఓకే
ఈ స్టాల్స్ ఎక్కడ పెట్టినా కూడా వస్తున్నారు. అండ్ ఇది నిజంగా చెప్పాలంటే సీరియస్గా అంటే వీళ్ళకి స్క్రీన్ టైం ఎక్కువైపోయింది ఇంట్లో. జస్ట్ ఏది చెప్పినా అంత ఇంట్రెస్ట్ ఉండరు, కానీ ఇట్లా ఆర్ట్ అదంటే కానీ ఇంట్రెస్ట్ వస్తుంది. నిన్న నైట్ నుండి నన్ను ఒకటే ఇంట పడుతుంది.
ఓకే. మీరు చాలా ఒత్తిడిలో ఉంటారు కదా, అంటే లోన్స్ ఒత్తిడిలో ఉంటారు కదా, పిల్లలతోటి ఈ టైం స్పెండ్ చేయడం వల్ల మీకు ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే ఈ టైంలో ఇక్కడ పిల్లలతో మేము కూడా పిల్లల్లాగా మారి మేము చేస్తుంటే మాకు ఆ స్ట్రెస్ అనేది ఉండదు. యాక్చువల్గా ఆ టెన్షన్స్ కానీ అవి ఏవి గుర్తుండవు మాకు.
మీ నేమ్ సార్?
హరి అండి.
చిన్న చెప్పు తల్లి, మీ డాడీ ఏం చెప్తున్నాడంటే ఇంట్లో నువ్వు బాగా అల్లరి చేస్తావు, ఇక్కడ రావడం వల్ల కొంత రిలాక్స్ ఉందంట, నిజమేనా?
అవును.
నిజమేనా?
అవును.
ఇప్పుడు ఈ ఆర్ట్ వర్క్ చేయడం వల్ల నీకు ఏమనిపిస్తుంది?
నాకు ఇట్లా చేస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంట్రెస్ట్ కూడా ఉంది.
బడికి మనము చూస్తున్నాం కదా, ఇప్పుడున్నటువంటి సమాజంలో ఒకవైపు పేరెంట్స్, మరోవైపు పిల్లలు, ఇద్దరివి కూడా వేగవంతమైన జీవితాలు, ఉద్యోగాల పేరు మీద లేకపోతే స్కూల్కి వెళ్ళేటువంటి దాని మీద ఒకరికొకరు కలుసుకునేటువంటి సమయం కూడా తక్కువే. వాళ్ళ విధి నిర్వహణ దూరంగా ఉన్నట్లయితే కొంతమందిని మనం చూసినట్లయితే పేరెంట్స్ ఉదయమే లేచి వెళ్ళడం, పిల్లలు పడుకునే సమయానికి రావడం, ఈ రెండింటి మధ్యలో పిల్లలతోటి స్పెండ్ చేసేటువంటి టైం తక్కువ. అదేవిధంగా పిల్లల చదువులు ఎలా ఉన్నాయి, వాళ్ళ క్యారెక్టర్ ఎట్లా ఉంది, వాళ్ళు సరైనటువంటి ఎథిక్స్గా పెరుగుతున్నారా లేదా అనేటువంటి గమనించడం కూడా తక్కువ. ఇలాంటి పరిస్థితులలో నగరం విస్తరిస్తున్న కొద్దీ ఒకవైపు టీవీలు చూడడం, మొబైల్కు అడిక్ట్ కావడం, ఇంకా పిల్లలు వాళ్ళు పట్టించుకోకపోతే ఇతర హ్యాబిట్స్కి వెళ్ళడం అనేది జరుగుతుంది. వీటన్నింటికి నిర్మూలన జరగాలంటే పిల్లలలో క్రియేటివిటీ పెంచాలి. ఆ క్రియేటివిటీ పెంచడం కోసం ఇవాళ మనం చూస్తున్నాం షాడో ఆర్ట్స్ లాంటి స్వచ్ఛంద సంస్థలు పిల్లలలో క్రియేటివిటీ పెంచడం, వాళ్ళలో ఒక కొత్త ఆలోచనలకు పురుడు పోయడం అనేది జరుగుతుంది. ఈ పద్ధతి ఇలాగే అన్ని ఆటలలో, అంటే భారతదేశానికి సంబంధించినటువంటి ఆటలు కావచ్చు, పాటలు కావచ్చు, సాంస్కృతిక రంగం కావచ్చు, వాళ్ళు ఎక్కువగా కొత్త ఆలోచనలకు పురుడు పోసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇవి జరగాలని మనస్ఫూర్తిగా పుడమి టీవీ కోరుకుంటుంది. కెమెరామెన్ నవీన్తో Jitender, Pudami TV news, Warangal.